వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నూతన అధ్యాయానికి శ్రీకారం చుడితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దీన్ని బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు. ఇంతకీ ఏం చేస్తున్నారు? ఇదిగో వాట్సాప్ నెంబర్ ఇచ్చారు కదా, ఆ నెంబర్లో కనుక మీకు ఏదైనా కావాలని చెప్పి అక్కడ హాయ్ అని టైప్ చేయండి, కొన్ని సేవలు వస్తాయి. ఆ సేవల్లో మీకు ఏది నచ్చింది అది క్లిక్ చేయండి, మీ అక్కడ డేటా అక్కడ ఇవ్వండి అని చెప్పి అంటున్నారు కదా. ఒకవేళ మీ డేటా కనుక అక్కడ ఇస్తే మీ డేటా చోరీ చేయబడతా ఉంటది, మీ డబ్బులు ఉష్ అంటాయి. లేదంటే మీ ఇంట్లో సంబంధించిన ప్రతి బయోడేటా మొత్తం ఎక్కడికి వెళ్ళద్ది, గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోతే మీ డేటా అంతా అక్కడికి వెళ్ళిందంటే మీరు ఒక ఉష్ కాకి అన్నట్టు రకరకాలుగా బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారు. అయితే nara lokesh గారు దీని గురించి ఏమన్నారో స్వయంగా ఒకసారి మీరే వినండి.
మీరు అన్నట్లు డేటా థెఫ్ట్ అవుతుంది అనేది ప్రధానంగా వినిపిస్తుంది.
ప్రైవసీ చేస్తున్నారు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా.
వాళ్ళే
నేను ఛాలెంజ్ చేస్తున్నాను, వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఎక్కడ కానీ డేటా థెఫ్ట్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి 10 కోట్ల రూపాయలు నేను కానుకని ఇస్తాను.
దమ్మున్న మాట చూడండి.
స్వయంగా నేనే చెక్ ఇస్తాను.
వాళ్ళు తీసుకొచ్చిన దాన్నే మీరు
నా వాళ్ళేం తీసుకొచ్చారు స్వామి?
<laughs>
జగన్మోహన్ రెడ్డి గారు ఫోనే లేదు కదండి, అని చెప్పాడు కదా ఆయన ఫోన్ లేదని. మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట్లాడితే ఎట్లా? అది కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు, ఫోన్ పట్టుకుని తిరగడు ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో. TV9 అదిగో టీవీ ఉన్నాడు, టీవీ.
చూశారు కదా nara lokesh గారు వేసినటువంటి పంచు. ఎవరైనా సరే డేటా చోరీ అవుతుందని చెప్పి ఎలా అండి 10 కోట్లు ఆఫర్ ఇచ్చారు nara lokesh గారు. 10 కోట్లు లైఫ్ టైం సెటిల్మెంట్. 10 కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా. ఒక్కసారి ఎవడైతే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్, వార్తాపత్రికల్లో డేటా చోరీ అని చెప్పి రాసినటువంటి దొంగలు ఎవరైనా, డేటా చోరీల గురించి ఎవరైనా వీడియోలు తీసిన ప్రతి ఒక్కరూ ఒక్కసారి మీకు బంపర్ ఆఫర్ ఎదురుగా ఉంది. ఇదిగో ఈ పలానా అంశం మీద మీకు డేటా చోరీ అవుతుందని చెప్పి ఎలా nara lokesh గారు త్రూ nara lokesh దగ్గరికి వెళ్ళిపోండి, స్పాట్లో మీకు 10 కోట్లు ఇచ్చి మీకు సలాం కొడతారు ఆయన. చెప్పారు కదా. ఇప్పటికైనా బురద జల్లి రాజకీయాలు చేయడం మానండి. ఇప్పుడు ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ అనేది పరిపాలన సులభతరం అవుతుంది. ఇప్పుడు ప్రతిదానికి సచివాలయంకి వెళ్ళాలి, ఎక్కడి నుండో ఎటు నుండో అటు వెళ్తారు. ప్రతి ఒక్కరు ఈ రోజున హ్యాండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నారు కదా, ఎవరైనా సరే ఈ హ్యాండ్రాయిడ్ మొబైల్ వాడుతూ ఉన్నారు. చాలా మంది వాట్సాప్లో విదేశాల్లో ఉన్న మన యొక్క చుట్టాలతో వీడియో కాల్ మాట్లాడుతున్నారంటే ఐదు నొక్కు, ఇది నొక్కు, అది చేయని చెప్పి తెలుసుకునేగా నొక్కింది. ఇది కూడా అంతే, ఒకటే రెండు సార్లు అలవాటు అవ్వదేమో, మూడు సార్లు అలవాటు అవుతుంది కదా. 5 సంవత్సరాల పరిపాలనలో ఇదిగో ఇక్కడ హాయ్ అని హాయ్ అని మాట్లాడితే అక్కడ వెంటనే మీ డేటా సేవలు రావా? దాంట్లో మనకు నచ్చిన దాన్ని నొక్కి ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి ఏదైనా కావాలనుకో వెంటనే దానికి సంబంధించి రావా? లేదంటే నీకు డెత్ సర్టిఫికేట్ రావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ రావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ రావాలన్నా, ఏది రావాలన్నా సరే ఇక్కడికి వెళ్ళి దాని పలానా నొక్కి దానికి సంబంధించి నీ యొక్క వివరాలు ఇచ్చి దాన్ని చేసుకున్నంత మాత్రం నీకు రాదా? ఎందుకంటే దీని మీద బురదగా జల్లి రాజకీయాలు చేస్తారు. పరిపాలన అనేది ఇంకా సులభతరం చేసి ప్రజలకి ఎలాంటి సమస్యలు ఎలా తీర్చాలో ముందుకు అడిగేసుకుంటే టెక్నాలజీ ఉపయోగించుకుని ముందుకు వెళ్తా ఉండంటే చేసేదానికి పంగనామాలు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సచివాలయం కట్టాడు, సచివాలయ స్టాఫ్ని ఏర్పాటు చేశాడు, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలా ఏర్పాటు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ టైంలో కానీ ఎవరైనా స్పందించారా? స్టార్టింగ్ 2-3 నెలల్లో ఏమైనా మాట్లాడారా? లేదంటే 2-3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఎలక్షన్ టైంలో వాలంటీర్ వ్యవస్థ గురించి nara lokesh గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రస్తావించారు. డేటా చోరీ చేయబడతా ఉందని చెప్పి అప్పుడు ప్రస్తావించారు. 3 సంవత్సరాల వరకు కనీసం మీరు ఏర్పాటు చేసిన గవర్నమెంట్కి, మీరు ఏర్పాటు చేసిన సచివాలయాల గురించి, మీరు ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ గురించి ఏమైనా ఎక్కడైనా మాట్లాడిన సందర్భాలు దాఖలాలు ఉన్నాయో ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించండి. మీరు చేసిన దానికి సరే చేస్తున్నారు, పరిపాలన చేస్తారని చెప్పి అలా చూశారు తప్ప ఏమైనా బురద జల్లి రాజకీయాలు చేశారా? కుదిరితే సపోర్ట్ చేయండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. అసలు మీరు వద్దని చెప్పి ప్రజలు మిమ్మల్ని అందరూ పక్కనకి పట్టి 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం అనేది లేకుండా చేస్తే ఎందుకు సార్ మళ్ళీ మీరు ఆంధ్ర రాష్ట్రం మీద ఇలా బురద జల్లి రాజకీయాలు చేస్తారు? మీరు అభివృద్ధి చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. మీరు పథకాలు ఎవరు, ఇచ్చేవాళ్ళు ఎవరు. మీరు పథకాలు ఇచ్చిన దాంట్లో కోతలు విధిస్తారు, ఇక్కడ పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని ఇస్తా ఉన్నా సరే బురద జల్లి రాజకీయాలు చేస్తారు. ఎందుకంటే విమర్శించడం వల్ల వచ్చేదేం ఊడేదేం లేదు. ఓడిపోయారు, ఓటమి నుండి పాఠాలు నేర్చుకొని అరే నాయన మేము ఎందుకు ఓడిపోయాం, మేము ఏం చేసాము అని చెప్పి దాని గురించి మాట్లాడాల్సింది పోయి ఇదిగో చంద్రబాబు నాయుడిని వదిలిపెట్టను, కూటమి పార్టీని వదిలిపెట్టను, వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళని అంత చూస్తా, వీళ్ళంత చూస్తా, 2.0 చూపిస్తా, నా వెంట్రుక కూడా పీకలేరు, నేనేంటో చూపిస్తా, కార్యకర్తలందరూ గుర్తుపెట్టుకోండి, మంచి చేసిన వాడు గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాడు గుర్తుపెట్టుకోండి, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, వచ్చే 30 ఏళ్ళు మనమే ముఖ్యమంత్రిగా ఉంటాం, నా అంతేంటో తెలుస్తా, మీ అంతేంటో తెలుస్తానట్టు ఎందుకు వచ్చింది సార్? ఏం చేయడానికి సార్? ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం సార్. ప్రజల అంతిమ తీర్పు సార్. ప్రజలు చెప్పిన దానికి ప్రతి ఒక్కరు శిరస వహించాలి. వాళ్ళకి అధికారం కావాల్స్తే వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు, వద్దనుకున్న కింద పడేస్తారు. ప్రజల యొక్క మన్ననలు మనం పొందాలి, ప్రజలు చెప్పిన ప్రకారం మనం చేయాలి, అంతే తప్ప మేము ఏది పడితే అది చేస్తామన్నంత మాత్రాన ప్రజలు ఇదివరకులా లేరు సార్. ప్రజలంతా అప్గ్రేడ్ అయిపోయారు. మీరు 2.0లో ఉన్నారు, ప్రజలు 4.0లో ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజున బురద జల్లే రాజకీయాలు కాస్త ఆగండి. ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎన్ని సమస్యలు తీర్చుకుంటాం కన్నా ఫోన్లో ఒక టక్ మన ఒక మెసేజ్ పెట్టి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా జాగ్రత్త చేసుకొని దానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలని చెప్పి ప్రతిదీ క్షణాల్లో మన ముందు కళ్ళ ముందు కనపడుతున్న దానికి కావాలంటారా, లేదంటే కాళ్ళు నడికిన వెళ్ళి, లేదంటే బండి మీద వెళ్ళి ఆయిల్ ఖర్చులు పెట్టుకుని అటు వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి అన్ని చేసుకుంటాం కావాలంటారా? అభివృద్ధి జరుగుతున్న క్రమంలో మనుషులు కూడా అప్డేట్ అవ్వాలి సార్. చెప్పండి, ఈ రోజు వెళ్ళండి, 10 కోట్ల రూపాయలు మామూలు విషయం కదా, చిన్న చితక అమౌంట్ కదా కదా, 10 కోట్ల రూపాయలు లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోద్ది మీ జీవితాలు. డేటా చోరీ చేయబడుతుందని చెప్పండి, స్పాట్లో nara lokesh 10 కోట్లు ఇస్తారు. ఇంకోటి ఏదో మాట్లాడతారు కదా రిపోర్టర్స్ అడిగారు కదా, ఈ వాట్సాప్ గవర్నెన్స్ అంతా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చేని చెప్పన్నారు కదా. nara lokesh కరెక్ట్గా ఎలా అంటించాలో అంటే అలా అంటించారు కదా. సెల్ ఫోనే లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, మరి వాట్సాప్ గురించి జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలుస్తుంది? మళ్ళీ వాట్సాప్ పరిపాలన జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడని చెప్పి గొప్పలు ఎందుకు చెప్తారని చెప్పి nara lokesh చక్కగా చొరకలు అంటించారు కదా.
వాస్తవాలు ప్రజలకు తెలుసు సార్. ఎందుకండి బురద జల్లి రాజకీయాలు చేస్తారు? 8 నెలల పరిపాలనే అయింది, మొత్తం 5 సంవత్సరాల పరిపాలన ఏమి అయిపోలా. కేవలం 7 నెలల పరిపాలన పూర్తయింది, 8 నెలల రన్నింగ్లో ఉంది. సూపర్ 6 పథకాలు అవలంబిస్తానికి 2 పథకాలు అవలంబించారు, ఇంకా 4 ఉన్నాయి. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఇవన్నీ మీ కళ్ళు కనిపించవు. వైసీపీ భూతం పట్టేసి కూర్చుంది మీకు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం కోసం గుంటక నక్కలు ఎదురు చూసినట్టు అలా ఎదురు చూస్తా ఉన్నారు. ఎక్కడ ఏ మిస్టేక్ జరుగుద్దా, ఎవరిని ఎలా హింసించేద్దామా, ఏం చేద్దామా, అలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పి బురద జల్లి రాజకీయాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసే వినూత్న కార్యక్రమాలకి ప్రజల నుంచి వస్తున్నటువంటి విశేష ఆదరణ చూసి తట్టుకోలేక వీళ్ళు చేసినటువంటి వేషాలు. nara lokesh గారు చేసిన ఈ యొక్క ఏదైతే ఛాలెంజ్ ఉందో ఈ ఛాలెంజ్ స్వీకరించండి. దమ్ముంటే మీరు డేటా చోరిందని చెప్పి మైకుల దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టడం అవి పెట్టడం కాదు. దమ్ముంటే దీని మీద టిబెట్కి వెళ్ళి, లేదంటే తీసుకోండి అక్కడికి వెళ్ళి 10 కోట్లు మీకోసం ఎదురు చూస్తా ఉన్నాయి. పనికి మాలిన మాటలు మాట్లాడడం కాదు, పనికొచ్చే మాటలు మాట్లాడాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసిన పనికి సహకరించండి. ఈ యొక్క వినూత్న కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి. ఏ పలానా పలానా వాట్సాప్ కనుక ఓపెన్ చేసి అమ్మా ఇది పరిస్థితి ఇలా పెడితే నీకు ఇంట్లోనే వచ్చేద్దని చెప్తే ఆ పుణ్యం ఏది నీకే ఉంటది కదా. ఈ పుణ్యాలు మనకొద్దు, బురద జల్లడమే మనకు కావాలి. ఎవడు తిట్టినా మనకొద్దు, మనల్ని తిట్టే వాళ్ళే మనకు కావాలి. ఎందుకు సార్ బురద జల్లడం వల్ల ఏమవుతుంది సార్? చేస్తున్న పరిపాలనకి సహకరించండి అండి, సహకరించండి. మనకు కావాల్సిన ప్రతి పనులు చేయించుకున్న ప్రభుత్వంతో, అంతే తప్ప బురద జల్లడం వల్ల ఏమి కొంపలేం మునిగిపోవు. నీ యొక్క మచ్చ కనపడుతుంది, పలానా వాడు పలానా రోజున ఇలా చేసాడు, రేపటి రోజున అది వాస్తవాలు తెలిసిన తర్వాత నీకు చేరాల్సినటువంటి సత్కార్యాలు చక్కగా జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి చేయలే, గత 5 సంవత్సరాలు నేను అది చేసి ఇది చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చి కూర్చోపెట్టలే. ఈ రోజున రేపొద్దున మీ పరిస్థితి కూడా అంతే. రాబోయే రోజుల్లో కుదిరితే ప్రభుత్వానికి సహాయం చేయండి, లేదంటే మీ పని మీరు ప్రశాంతంగా చేసుకుంటే తప్ప కూటమి ప్రభుత్వాన్ని మీద బురద జల్లితే అంతకంత ఖచ్చితంగా అనుభవిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.